నమస్తే మిత్రులారా, welcome to BVR TV official. నేను మీ బీవీఆర్ రావుని. మిత్రులారా, ఒక ఆసక్తికర ఒక వార్త కనిపిస్తుంది, అందుకే వీడియోగా చేయాలనిపించింది నాకు. ఏంటంటే, విమాన ప్రయాణంలో తీవ్ర అస్వస్థతకు గురైన ఓ వృద్ధుడి ప్రాణాలను మాజీ మంత్రి telangana mallareddy, తెలుసు మీకు, ఆయన ఎప్పుడు వార్తల్లో ఉంటారు. సో mallareddy కోడలు doctor ప్రీతి రెడ్డి సమయస్ఫూర్తితో కాపాడారంట. శనివారం రాత్రి ఇండిగో విమానంలో జరిగిన ఈ సంఘటనలో ఆమె చేసిన సిపిఆర్, అంటే మీకు తెలుసు కార్డియో పల్మనరీ రిససిటేషన్ అంటారు దీన్ని. సో వృద్ధుడికి ఆ ప్రక్రియ చేపట్టి ఆమె వృద్ధుడికి ప్రాణ పోసిందట, ఆమె పునర్జన్మనిచ్చింది. వివరాలు ఏంటంటే, శనివారం అర్ధరాత్రి ఇండిగో విమానంలో ప్రయాణిస్తున్న సమయంలో 74 ఏళ్ల వయసున్న ఓ ప్రయాణికుడు తీవ్ర అస్వస్థతకు లోనయ్యారు. ఆయన అపస్మారక స్థితిలోకి జారుకోవడంతో పాటు నోటి నుంచి ద్రవం కూడా బయటికి రావడం ప్రారంభమైందట. దీంతో తోటి ప్రయాణికులు, విమాన సిబ్బంది ఆందోళనకు గురైపోయారు. అదే విమానంలో ప్రయాణిస్తున్న mallareddy కోడలు doctor ప్రీతి రెడ్డి ఈ పరిస్థితిని గమనించి తక్షణమే స్పందించారట. వృత్తిరీత్యా ఆమె వైద్యురాలు కాబట్టి ఆ వృద్ధుణ్ణి ప్రాథమికంగా పరీక్షించారు. ఆయన రక్తపోటు బాగా తగ్గిపోయిందని నిర్ధారించుకున్నారట. పరిస్థితి విషమంగా మారడంతో వెంటనే సిపిఆర్ ప్రక్రియను ప్రారంభించారు. కొంత సమయం పాటు ఆమె చేసిన ప్రయత్నం ఫలించింది. వృద్ధుడి పరిస్థితి కొంత మెరుగుపడింది. సో విమానం ల్యాండ్ అయిన వెంటనే విమానాశ్రయ సిబ్బంది ఆ వృద్ధుడిని మెరుగైన వైద్యం కోసం సమీపంలోని ఆసుపత్రికి తరలించారట. గ్రేట్ కదా doctor ప్రీతి రెడ్డి గారు, హ్యాట్స్ ఆఫ్ అమ్మా, గ్రేట్.